Neurosurgeons, interventionist, neuro interventionist, emergency physicians, radiologist, అవసరమైన CT scan, MRI, cath lab అన్నీ అండర్ వన్ రూఫ్. మొత్తం అన్నీ కూడా అందరు డాక్టర్లు, అన్నీ కావాల్సిన సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా ఒకటే చోట ఉంటున్నాయి కాబట్టి దీన్ని కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అంటున్నాం.
ఆ లక్షణాలు కనుక ఉంటే, అంటే మూతి వంకరపోవడం కానీ, కాలు చేయి సరిగా పనిచేయకపోవడం కానీ, మాట సరిగా రాకపోవడం కానీ, బ్యాలెన్స్ తప్పి నడవడం కానీ, ఇటువంటి లక్షణాలు ఉంటే మాకు స్ట్రోక్ అనే సమస్య ఉంది అనే మాట అర్థం కావాలి ఫస్ట్ వాళ్ళకి. ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు అసలు మేము ఎక్కడికి వెళ్ళాలి అనేది చాలా కామన్గా అసలు ఏం చేయాలి నెక్స్ట్ అనేది అర్థం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే ఇదేదో మామూలుగా వచ్చేసింది, తిమ్మిరిగా ఉందిలే చేయి, కొన్నిసార్లు ఇలా అంటే పోతుంది, ఏదో మందులు తీసుకుంటే తగ్గిపోతుందని.
పేషెంట్తో మాట్లాడతారు. పేషెంట్తో కానీ పేషెంట్ పక్కనున్న అటెండర్స్తో కానీ మాట్లాడి ఇన్ఫర్మేషన్ తీసేసిన వెంటనే we will announce stroke code అనేది. ప్రీ హాస్పిటల్ సెట్టింగ్లోనే మేము స్ట్రోక్ కోడ్ అనౌన్స్ చేస్తామని. సో పేషెంట్ ఇంట్లో ఉండగానే ఈ స్ట్రోక్ కోడ్ అనేది ఇనిషియేట్ అవుతుంది. If patient స్టేబుల్గా ఉన్నారు, పేషెంట్కి ఎటువంటి
As we unveil it, may I request everybody to give a big round of applause. Star Comprehensive Stroke Center, transforming. A big round of applause, please.
నేను I'm so happy. Many many thanks to all.
కనుక రీచ్ అయితే సో దానికి సంబంధించిన ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ పక్షవాతం మనకు తెలిసినట్టుగానే చాలా డెబిలిటేటింగ్, డిజేబులింగ్ డిజార్డర్. ఒకసారి సరిగ్గా ట్రీట్మెంట్ జరగకపోతే మెదడు లోపల రక్త కణాలు అనేవి చనిపోతే దాన్ని మళ్ళీ ఎన్ని వైద్యాలు చేసినా వెనక్కి తీసుకురాలేము. సో టైంకి ట్రీట్మెంట్ చేయగలిగితేనే దానికి సంబంధించి ఎఫెక్టివ్ అవుట్కమ్ ఉంటుంది. సో సాధ్యమైనంత త్వరగా హాస్పిటల్కి రాగలిగితే ఇంజెక్షన్ల ద్వారానా, లేకపోతే క్లాట్ రిమూవల్ ద్వారానా, లేకపోతే స్టెంటింగ్ థ్రాంబెక్టమీ ప్రొసీజర్ ద్వారానా అక్యూట్ మేనేజ్మెంట్ అనేది చేయటం జరుగుతుంది. రెండు, ఒకసారి పక్షవాతం వచ్చిన తర్వాత ముఖ్యమైన విషయం మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి కూడా ప్రివెంటివ్ థెరపీస్ అంటే కెరోటిడ్ స్టెంటింగ్ లాంటిది కానీ, లేకపోతే బైపాస్ ప్రొసీజర్ లాంటివి కానీ చేయించటం కూడా జరుగుతుంది. సో that repeated strokes లాంటివి రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
స్ట్రోక్ కేర్ ఫెసిలిటీ లాంచ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్ట్రోక్ వచ్చింది, స్ట్రోక్కి సంబంధించిన సిమ్టమ్స్ కనబడుతున్నాయి, పేషెంట్కి తెలిసిన, పేషెంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలిసిన, పేషెంట్ రిలేటివ్స్కి తెలిసిన, ఇంట్లో వాళ్ళకి తెలిసిన ఇమీడియట్గా మా దగ్గరికి వస్తే దానికి ట్రీట్మెంట్ రకరకాల ఆప్షన్స్ ఇప్పుడు ఉన్నాయండి. ఇంతకు ముందులాగా స్ట్రోక్ వచ్చింది అంటే బెడ్ మీదే ఉండాలి, కాళ్ళు చేయి కదలకుండా ఉంటుంది, పక్షవాతంకి కంప్లీట్గా లోన్ అవుతారు, ఏమీ చేయలేకపోతారు అనే సిచ్యువేషన్ ఇప్పుడు లేదు.
ఎలాగైనా మీరు టైంలో కనుక ఒక నిర్దిష్ట కాలంలో, గోల్డెన్ అవర్ అంటే మాకు 4.5 గంటల వరకు, నిర్దిష్ట కాలంలో కనుక పేషెంట్ని స్ట్రోక్ కేర్ ఫెసిలిటీకి తీసుకురాగలిగితే వాళ్ళకి రకరకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్, స్కాన్ చూసిన తర్వాత, పేషెంట్ని చూసిన తర్వాత ఇంజెక్షన్స్ కానీ లేకపోతే క్లాట్ వెనక్కి తీసుకువేయడానికి మెకానికల్ థ్రాంబెక్టమీ కానీ ఇలాంటి ప్రొసీజర్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రొసీజర్ చేసిన తర్వాత సుమారు 80% మందికి సాధారణ జీవితం ఇవ్వగలుగుతాం. కాబట్టి ఈ స్ట్రోక్ కేర్ ఫెసిలిటీని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ ఫెసిలిటీ అంటే స్ట్రోక్ పేషెంట్స్కి